అధ్యక్షుడి పరువు కాపాడినటువంటి సహవక్తలందరికీ నమస్కారాలు చెప్తూ 10:45కు ముగించాలి. 10:45కు నేను వేదిక మీదకి వచ్చాను. 5-6 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడను. దాశరథి ఆరుద్ర పీఠికలు, అందులో ఏం విశేషాలు ఉన్నాయి, ఆ విశేషాల్లో కూడా సాహిత్యం గురించి వాళ్ళు ఏం మాట్లాడారు అని మాట్లాడటం మాత్రమే నేను చేయబోయేది. దాశరథి ఆరుద్రకేం పీఠికలు రాయలేదు, కానీ ఆరుద్ర మాత్రం దాశరథి పుస్తకానికి, కవితా పుష్పకం అనే పుస్తకానికి ఒక చిన్న పీఠిక రాశాడు. నిజానికి అది పీఠిక అనటం కంటే కూడా అనుభవం. శ్రీశ్రీని తెస్తాడు మధ్యలో. శ్రీశ్రీ గుర్తున్నదా? అప్పుడు మనం ఒకసారి మద్రాసు కలిసినప్పుడు చిన్న పిల్లవాడు వచ్చి కవిత్వం చదివాడు అన్నట్టుగా మాట్లాడతాడనమాట. అట్లా శ్రీశ్రీని మధ్యలోకి తెచ్చుకొని దాశరథిని పరిచయం చేసి ఆ తర్వాత దాశరథిని గురించి, ఆ కవితా పుష్పకాన్ని గురించి నాలుగు మాటలు మాట్లాడతాడు. మామూలు వ్యాసానికి కవిత్వానికి ఒక చిన్న తేడా, పీఠికకి మధ్య ఉన్న చిన్న తేడా ఏమిటి అని అంటే, పీఠిక నీ సొంత అభిప్రాయాలు చెప్పే వేదిక కాదు. అంటే నీ సొంత అభిప్రాయాలు చెప్పే వేదిక కాదు అని అంటే, నీవు ఏ పుస్తకాన్ని అయితే ఎన్నుకున్నావో ఆ పుస్తకంలో రచయిత ఏ అభిప్రాయాలని చెప్పాడో ఆ అభిప్రాయాలని పట్ల నీకున్న వ్యతిరేకతని చెప్పవచ్చు, లేదా దానికి కొనసాగింపుగానో ఇంకో కొంచెం చెప్పవలసిన విషయాలు చెప్పాలి. కాబట్టి వ్యాసము కవిత్వము మన వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పే అవకాశం ఉంటుంది, కానీ పీఠిక నీ అభిప్రాయాలకి ఆ పుస్తకం వేదిక అవుతుంది. కాబట్టి పీఠికాకర్త వ్యాసకర్త లేదా ఆ పుస్తక రచయిత యొక్క అభిప్రాయాల్ని మననం చేసుకొని దానికి కొనసాగింపుగా దాంట్లో చెప్పవలసిన కొన్ని విషయాలు ఉంటే వాటిని ప్రస్తావించటం. అందుకని వ్యాసం రాయటం కంటే పీఠిక రాయటం కష్టమైన పని, నిజానికి చాలా కష్టమైన పని. అందులో నేను మాట్లాడదలుచుకున్నది కేవలం సాహిత్య చింతన. అంటే ఆ కవి గురించి ఏం మాట్లాడాడు, ఆ కవితా సంపుటిని గురించి ఆరుద్ర లేదా దాశరథి ఏం మాట్లాడాడు, ఇవేవి నేను మాట్లాడదలుచుకోలేదు. సాహిత్యాన్ని గురించి వాళ్లకున్న అభిప్రాయాలు ఏమిటి, అలాంటి విషయాలు ఒకటి రెండు మాత్రం మీతో ముచ్చటిస్తాను. అందులో దాశరథి 24 పీఠిక, 23 పుస్తకాలకి 24 పీఠికలు రాశాడు. అదేమిటండి 24 పీఠికలు ఏమిటి, 23 పుస్తకాలు ఏమిటి అని అంటే, నా గొడవ 2 ముద్రణలు పొందితే ఆ 2 ముద్రణలకి దాశరథి పీఠిక రాశాడు.
అట్లా 23 పుస్తకాలు, 24 పీఠికలు. అందులో సగం పేజీ దగ్గర నుంచి 10 పేజీల పీఠికల దాకా ఉన్నాయి. ఆరుద్ర 9 పుస్తకాలకు మాత్రమే పీఠిక రాశాడు. ఎందుకు 9 పుస్తకాలకు మాత్రమే రాశాడు, చాలా పేరున్న కవి కదా అని అంటే, ఆరుద్ర దగ్గర ఆయన పూర్తిగా మద్రాసులో ఉన్నాడు. ఆయన్ని లేఖల ద్వారా కలిసేటటువంటి వాళ్ళు ఉన్నా కూడా 60-65ల తర్వాత ఆరుద్ర పూర్తిగా సమగ్రాంధ్ర సాహిత్యంలో మునిగిపోయి ఉన్నాడు. అందుకని మన కవులు, రచయితలు, పెద్దవాళ్ళందరూ కూడా ఆ గొప్ప పని చేస్తున్నాడు, మనం పీఠికల పేరు మీద ఆయన డిస్టర్బ్ చేయొద్దు అన్న జ్ఞానం ఉన్నది వాళ్ళకి. అందుకని ఆరుద్రని ఏమి డిస్టర్బ్ చేయలేదు. అందుకని ఎక్కువగా పీఠికలు రాలేదు. ఆ వచ్చిన వాటిలో కూడా ఒకటి రాధికా సాంత్వనానికి ఎమెస్కో వాళ్ళు వేసినటువంటి పీఠిక. ఇట్లా చూసుకున్నప్పుడు ఇందులో రచయితల గురించి లేదా ఆ రచన గురించి చెప్పినటువంటి వాటి గురించి నేనేం మాట్లాడబోవట్లేదు. సాహిత్యాన్ని గురించి వాళ్ళకున్న అభిప్రాయాలు ఏమిటి అని మాత్రం ఒక దగ్గర చెప్తాను. కవిని గురించి అంటే ఆ కవిని గురించి కాదు, జనరల్గా కవిని గురించి ఏమంటాడు అంటే దాశరథి నా కూడా ఒక పీఠిక రాస్తూ, ఒక వస్తువును నిశితంగా అన్ని పక్షాల నుంచి చూడగలుగుతాడు. అట్లా చూసినప్పుడు కానీ అందులోని మంచి చెడు సుస్పష్టంగా కంటికి కనిపించవు. దర్శనం అంటే అదే. కవికి ఉన్న దార్శనికత అంటే ఏమిటి అంటే కళ్ళకు కనిపించేది కాదు, కవిత్వం అంటే ఎట్లా ఉండాలి అని దర్శనం గురించి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. మరో సందర్భంలో శ్రీనివాస సోదరుడు రాసినటువంటి పుస్తకానికి పీఠిక రాస్తూ అక్కడ ఏమంటాడు అంటే, కవికి పర మనఃప్రవేశ శక్తి ఉండవలయును, కవికి ఇంకోటి మనస్సులోకి వెళ్ళే శక్తి ఉండాలి అని అంటాడు. అంటే కవి అనేటటువంటి వాడు కవిత్వం రాయటానికి ఏమేమి యోగ్యతలు ఉండాలో ఆ పీఠికలో కొన్ని అభిప్రాయాలు చెప్తాడు. ఇది దాశరథి చాలా పీఠికల్లో కనిపిస్తుంది. ఇప్పటి పీఠికల్లాగా కవిని గురించి రెండు మాటలు చెప్పి అందులో ఉన్న కవితల్ని నాలుగు కోట్ చేసి ఆ తర్వాత అందులో ఉన్న విశేషాలు ఏంటి అని చెప్పడం కాకుండా అసలు కవిత్వ పదార్థం ఏమిటి అని ఒక నాలుగు మాటలు చెప్పి అలాంటి స్థాయికి మీరు ఎదగాలి అన్న పద్ధతిలో చెప్పటం అన్నది ఆయన పీఠికల్లో కనిపించే ఒక లక్షణం. ఇద్దరు విమర్శ గ్రంథాలకి రాశారు, పరిశోధన గ్రంథాలకి రాశారు. దాశరథి పీఠికల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, తన పైన వచ్చినటువంటి ఒక సిద్ధాంత గ్రంథానికి తాను పీఠిక రాశాడు. హైమవతి అనే ఒక కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన పీఠిక. ఆ పీఠికలో నేపథ్యం పేరుతో తాను ఎందెందుకు ఇలాంటివి రాయాల్సి వచ్చింది అని ఆ థీసిస్లో లేని విషయాలు చాలా చెప్తాడు. ఇది ఒక రకంగా స్వీయ కథనమే, కానీ థీసిస్లకి పీఠిక రాసుకునే అవకాశం నాకు తెలిసినంతలో వాళ్ళ పుస్తకం మీద వచ్చినటువంటి థీసిస్కి వాళ్ళే రాసుకున్నారు. నరసింహారెడ్డి గారు ఏమన్నా రాశారా సార్ భవానీ పీఠిక? మీ థీసిస్ మీద ఏమన్నా వచ్చిందానికి మీరు రాయలేదు. పుస్తకం ప్రింట్ అయితే అరే రాస్తారేమో తెలియదు. అంటే నేను అనదలుచుకున్న మాట ఏమిటి అంటే, సాధారణంగా రాదు, సాధారణంగా కవికి ఆ అవకాశం రాదు. అట్లాంటి ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం దాశరథి దగ్గర మనకు కనిపిస్తుంది. అట్లాగే ఇంకో సందర్భంలో ఏమంటాడంటే, కవిత్వానికి వక్రోక్తి సహజోక్తి ఏది ప్రధానం అన్న దాని దగ్గర సహృదయులకు సహజోక్తి కంటే వక్రోక్తి మీదనే ఇష్టం హెచ్చు, వాచ్యం కంటే వ్యంగ్యంపై మక్కువ ఎక్కువ. అంటే కవిత్వం సహజంగా ఉండటం అన్నది గొప్ప విషయమే, కానీ ఆ సహజం వెనుక కూడా వెంటనే అర్థమయ్యే స్థితి కాకుండా ఒక వక్రోక్తి ఉండాలి అన్న ఒకానొక లక్షణం ఉన్నప్పుడు అది కవిత్వం అవుతుంది అని చెప్తాడు. ఇంకా చాలా పెద్ద స్టేట్మెంట్ ఇస్తాడు ఒకచోట, మధుర జ్వలనం. ఆయన దగ్గర ఇంకో విశేషం ఏమిటి దాశరథి దగ్గర అంటే, వీలైనంత వరకు ఉమర్ ఖయామ్ని ఎవరెవరు అనువాదం చేశారో వాళ్ళలో కనీసం 5-6 ఆయన దగ్గర పీఠికలు రాయించుకున్నారు. మిగతా ఎవరు రాసినా కూడా అంత గొప్పగా రావు. అంత ఉర్దూ చదువుకున్నవాడు ఆయన అనువాదం చేసిన వాడు కదా. అద్దేపల్లి రామ్మోహన్ రావు మధుజ్వాల కానీ, గేయ రూపంలో రాసిన మధుజ్వలనం కానీ ఇలాంటివన్నీ అక్కడ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. వార్తాపత్రికలో వార్తలాగా కవిత వాచ్యం కాదు, లక్ష్యార్థాన్ని సహృదయుడు వెతుక్కోవాలి. కవిత్వాన్ని అర్థం చేసుకోవడానికి మనము కొంచెం కష్టపడాలి, సహృదయుడని వాడు అన్న ఒకనొక స్టేట్మెంట్ కనిపిస్తుంది. ఇంకా ఒక మాట చెప్పి దాశరథిని గురించి ముగిస్తాను. కవిత క్లుప్తంగా ఉన్నా దీర్ఘంగా ఉన్నా రసనిష్పత్తి కలిగించనప్పుడు అది కలిగించనప్పుడు అది కవితే అవుతుంది అన్నాడు. అందులో అనుభూతిపరమైనటువంటి విషయం లేనప్పుడు అది కేవల కవిత, అది నిలబడేటటువంటి స్వభావం దాంట్లో లేదు అని వాచవి అని పీఠికలో వివరిస్తాడు. అట్లాగే మరో సందర్భంలో కవిత్వం ఇట్లా ఉండాలి, దానికి ప్రధానమైనటువంటి లక్షణం ఏమిటి, దాని యొక్క స్వభావం ఏమిటి, ఇలాంటి మాట్లాడే సందర్భంలో ఉత్తమ కవిత్వం అంటే సార్వజనీనము సార్వకాలికము అన్నాడు. ఈ సార్వజనీనము సార్వకాలికము అన్నదానికి అందరికీ అర్థమయ్యేట్టు, అందరికీ అప్లికబుల్ అయ్యేట్టు అని మనం ఏదో అంటూ ఉంటాం. నిజానికి అట్లా కాదు, అందరికీ అప్లికబుల్ కావటం అనేది ఎప్పుడూ జరగదు. కానీ అందరి మానస స్థితులకు ఇది ఇలా ఉంటే సరి అని అనిపించేటటువంటి సంభావ్యత అనే లక్షణం ఉంటుంది చూసారా, అది సార్వజనీనం, సార్వకాలికం. అలాంటి లక్షణం ఎక్కడైతే ఉంటుందో అది ఉత్తమ సాహిత్యం అవుతుంది అన్న అభిప్రాయాన్ని మరో చోట చెప్తాడు. మరో చోట కవికి ఇజాలు ఉండాలా కూడదా అన్న దాని దగ్గర ఆయన ఏమంటాడు అంటే, కవి ఏ వర్గాలు ఇజాలు అక్కరలేదనుకుంటాను. కవికి కవిత్వం ఏ ఒక్క ఇజానికి చెంది ఉండకూడదు, కవి నిర్బంధింపబడకూడదు. అలాగని ఎవరికి వారికి రాజకీయ స్వాతంత్రం లేదని కాదు, కవి కూడా సామాన్య మానవుడే. కానీ వాటి నిర్బంధంలో ఏ ఒక్క పార్టీని, దృక్పథాన్ని సమర్థించటం వేరు, పార్టీని సమర్థించటం వేరు. ఆ తేడా ఇప్పుడు ఎప్పుడో పోయింది. ఈ 10 ఏళ్లలో, ఈ 12 ఏళ్లలో పార్టీని సమర్థించడానికి, దృక్పథాన్ని సమర్థించడానికి తేడా లేకుండా సాహిత్యం వస్తున్నది. పార్టీని, వర్గాన్ని బలపరుస్తూ కవిత్వం రాయకూడదు అంటాను అని తన అభిప్రాయాన్ని చెప్తాడు. అట్లా ఆరుద్ర దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఇలాంటి అభిప్రాయాలు, సాహిత్యాభిప్రాయాలు చెప్పినటువంటి, సాహిత్య చింతన చేసినటువంటివి కనిపించదు. ఎక్కువగా ఆ రచనను గురించి, ఆ రచయితను గురించి, దాని కాలమాన పరిస్థితుల గురించి మాట్లాడినట్టుగా ఉంటాయి. కానీ ఒక చోట మాత్రం ఏమంటాడు అంటే, మినీ కవిత గురించి ద్వానాశాస్త్రి రాసినటువంటి, ద్వానాశాస్త్రి మార్గశీర్ష కలిసి వేసుకున్నటువంటి పుస్తకానికి పీఠిక రాశాడు, సమాధి అని. సమాధిలో దాంట్లో ఒక మాట అంటాడు, సుదీర్ఘ కవితా రచనల కన్నా మినీ కవితల రచన కొంత ప్రత్యేకమైంది, ప్రత్యేక నేర్పు చూపించవలసిన ప్రక్రియ, కొసమెరుపు కొసమలుపు కావాలి, ఆఖరి పాదం చదవగానే ఆహా బాగుంది అని అనిపించాలి అని మినీ కవిత్వానికి ఒక స్టేట్మెంట్ లాంటిది, అంటే ఆ ప్రక్రియను గురించి ఒక అభిప్రాయాన్ని చెప్తాడు. వందే మాతరం ముదిగొండ వీరభద్రమూర్తి గారి పుస్తకానికి ఇదో ప్రత్యేకమైన లక్షణం. 8 ఖండాలు ఉంటే 8 మంది పీఠికలు రాశారు ఆ పుస్తకానికి. ముదిగొండ వీరభద్రమూర్తి గారి వందే మాతరం పుస్తకానికి 8 మంది పీఠికలు రాశారు. దాంట్లో ఇంగ్లాండు ఖండానికి ఈయన పుస్తకం రాశారు, పీఠిక రాశారు. అక్కడ ఏమంటాడు అంటే, సంపూర్ణంగా ఒక రచనని చదవకుండా ఒక ఖండం చదివి అభిప్రాయాన్ని చెప్పడానికి నాకేం పెద్ద ఆసక్తి లేదు అంటాడు. ఏదో నాలుగు మాటలు చెప్తాడు. కానీ అంటే కావ్యాన్ని ఏ ఖండికకి ఆ ఖండికగా కాకుండా మొత్తాన్ని కలిపి చూసినప్పుడు దాని తత్వం ఏమిటి అనేది బహిర్గతమవుతుంది లాంటి అభిప్రాయాలు ఆయన ప్రస్తావించాడు అని మనవి చేస్తూ, చాలా ఆరుద్ర దగ్గర దాశరథి దగ్గర పీఠికలలో ఇంకో చిన్న తేడా ఏమిటి అంటే, ఆరుద్ర కొంచెం చరుస్తాడు, కొంచెం మొహమాటం లేకుండా కొంచెం అంటాడు, ఏదో ఒక మాట అంటాడు. జానపద సాహిత్యం అని ఒక విమర్శ పుస్తకం లాంటిది ఎల్లోరా రాసినప్పుడు చాలా ఏమంటాడంటే చాలా ఘోరమైన మాట అంటాడు. ఇది ఒక ప్రణాళిక వేసుకొని ప్రయత్నపూర్వకంగా రాసిన పాఠ్యగ్రంథం కాదు. ఏది తోస్తే అది, ఎలా తోస్తే అది, అలా ఎప్పుడు తోస్తే అప్పుడు రాసినవి. ప్రకరణాలు, వైదుష్యం, వైవిధ్యం, భిన్నత్వంలో ఏకత్వం చూపెట్టే గ్రంథమని జానపద సాహిత్యం పరిశోధనలపై పరిశోధనలు చేసే విద్యార్థులు చూడక తప్పని గ్రంథమే అంటాడు. అంటే ఇట్లా రాయొద్దని చూడడం కోసం ఇది చదవండి అని అంటాడు అనమాట. ఆ రచయితకి ఈ జానపద సాహిత్యం మీద ఈ పుస్తకం చదవండి అని చెప్పట్లా, చూడవలసిన గ్రంథమే, ఎందుకంటే ఇట్లా రాయొద్దని చెప్పడం కోసం. ఇట్లాంటి ఒక చిన్న సరుకు తనకంటే చిన్నవాళ్ళు ఎవరైనా రాసినప్పుడు ఇలాంటి ఒకానొక స్వభావం ఆరుద్ర పీఠికల్లో కనిపిస్తుంది అని మనవి చేస్తూ, ఇంతటి మంచి అవకాశం ఇచ్చినటువంటి మా సీతారాం గారికి, మిత్రులు పి రవికుమార్ గారికి, ఈ కాలేజీకి రావడానికి ఇంకో రెండు కారణాలు ఏమిటంటే, మా విద్యార్థులు అంటే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు మా యూనివర్సిటీకి వస్తూ ఉంటారు. రోహిత్, అంతకుముందు ఇంకోరు మా కీర్తి ఈ కాలేజ్ కాదనుకుంటాను, మహిళా కళాశాల అనుకుంటాను. ఇక్కడ చదువుకున్నటువంటి, ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి పిల్లలు ఇలా నలుగురిని కలిసే అవకాశం కల్పించినటువంటి మీకు అందరికీ కృతజ్ఞతలు అర్పిస్తూ మరో 10 నిమిషాలు ఎక్కువైనందుకు మన్నించమని కోరుతూ ధన్యవాదాలు.